అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. నా పేరు అథా మహమ్మద్, మీరు చూస్తుంది RTV. ఈరోజు మనతో ఉంది Abitha Chilukuri, nutritionist and dietitian. Hello Abitha గారు.
హాయ్.
అసలు liver డ్యామేజ్ అంటే ఏంటి, దీనికి సిమ్టమ్స్ ఏంటంటారు?
liver డ్యామేజ్ అనేది ఎందుకు కాజ్ అవుతుంది అని చాలా రీజన్స్ ఉంటాయి. ఇప్పుడు liver డ్యామేజ్ అయింది అని మనకి తెలియాలి అంటే మెయిన్గా మనకి సిమ్టమ్స్ కనిపించేవి ఏంటంటే స్కిన్ పైన ఇన్ఫ్లమేషన్ అవ్వడం, లేకపోతే స్కిన్ ర్యాషెస్ రావడం కానీ, లేకపోతే యాక్నీ రావడం కానీ, ఇప్పుడు చాలామందికి డైజెస్టివ్ ఇష్యూస్ కూడా వస్తుంటాయి. అట్లా అవ్వడం, లేకపోతే హార్మోన్స్ మొత్తం బ్యాలెన్స్ తప్పడం, హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ రావడం, కొంచెం ఏమైనా వర్క్ చేయగానే టైర్డ్నెస్ ఎక్కువ అయిపోవడం, ఫెటీగ్, ఇవన్నీ అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వస్తున్నాయంటే the signs of liver damage. ఇప్పుడు ఏదైనా మనకి liver డ్యామేజ్ అయినప్పుడు వెంటనే తెలియదు అనమాట డ్యామేజ్ అయింది అని, ఒక స్టేజ్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి liver డ్యామేజ్ డిటెక్ట్ చేయడం చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది, ఎర్లీగా డిటెక్ట్ అవ్వడం కష్టంగా ఉంటుంది.
liver హెల్త్ కోసం ఏదైనా డైట్ మెయింటైన్ చేయొచ్చు అంటారా?
డెఫినెట్లీ. ఇప్పుడు liver హెల్త్ మెయింటైన్ అవ్వాలి అంటే మనం మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటాం. కొంతమంది ఉంటారు లైక్ ఇప్పుడు చిన్నగా హెడేక్ వచ్చినా కానీ, కొంచెం ఏమైనా పెయిన్ వచ్చినా కానీ మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు, tablets without any doctor's prescription. అట్లా మీరు ఎక్కువ మెడిసిన్స్ తీసుకున్నా కానీ మీకు liver అనేది డ్యామేజ్ అయిపోతుంది. లేకపోతే ఇప్పుడు చాలామంది ఇట్లా అవుట్ సైడ్ ఫుడ్ కానీ, deep fried food, oily food, saturated fats, trans fats ఇవన్నీ ఎక్కువ ఉన్న ఫుడ్ తినడం వల్ల ఏమవుతుంది అంటే liver డ్యామేజ్ అనేది అవుతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఏం తిన్నా కానీ మన బ్లడ్ క్లియర్ చేసి డీటాక్సిఫై చేయాలి అంటే లివరే చేస్తుంది. కాబట్టి మనం ఏం తిన్నా కానీ liver పైన ఎఫెక్ట్ పడుతుంది. liver హెల్తీగా ఉండాలి అంటే ఒక హెల్తీ డైట్ అనేది మెయింటైన్ చేసుకోవాలి మనం. ఇప్పుడు దాంట్లో ఎట్లా అంటే ఇప్పుడు హై ఫైబర్ ఫుడ్, కొంచెం యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకొని మంచిగా ప్లెంటీ ఆఫ్ వాటర్ తాగాలి. హైడ్రేషన్ ప్రాపర్గా ఉండి ఇట్లా saturated fats, trans fats, processed food, బయట చేసినవి లేకపోతే ఇంట్లో చేసుకున్నా కానీ డీప్ ఫ్రైడ్ ఫుడ్ ఇవన్నీ మనం కొంచెం అవాయిడ్ చేసుకుంటూ తింటే కొంచెం liver హెల్త్ అనేది మెయింటైన్ అవుతుంది. అంతేకాకుండా మీకు జస్ట్ ఒక సింపుల్ రెసిపీ చెప్పాలి అంటే liver హెల్త్ కోసమని జస్ట్ మీరు వాటర్ తీసుకొని, ఒక కప్ వాటర్ తీసుకొని దాన్ని హాట్ లైక్ కొంచెం వామ్గా బాయిల్ చేసుకొని దాంట్లో మీరు కొంచెం ఇప్పుడు జింజర్, అల్లం అంటారు కదా, దాన్ని రాగా కానీ లేకపోతే మీరు పౌడర్ చేసుకున్నా కానీ జింజర్ని దాంట్లో వేసుకొని బాయిల్ చేయాలి. దాంతోపాటు కొంచెం పసుపు వేసి, మింట్ లీవ్స్, కొంచెం పుదీనా ఆకులు అవి వేసి, కొంచెం వేయించిన మెంతులు ఇవి వేసి మంచిగా బాయిల్ చేసిన తర్వాత దాన్ని మనము పొయ్యి మీద నుంచి తీసేసుకొని దాంట్లో ఒక లెమన్ మొత్తం పిండేసుకొని తాగితే డెఫినెట్గా మన liver హెల్త్ అనేది స్పాయిల్ అవ్వకుండా ఉంటుంది.
అంతేకాకుండా ఇప్పుడు అట్లా కాదు అనుకున్న వాళ్ళకి రాడిష్, కుకుంబర్, బీట్రూట్ ఇవన్నీ లైక్ వెజిటబుల్ సలాడ్ ఇవన్నీ తినడం వల్ల liver హెల్త్ అనేది మెయింటైన్ అవుతుంది.
ఆల్కహాల్ కన్సూమ్ చేస్తేనే liver డ్యామేజ్ అవుతుంది అంటారా, లేకపోతే వేరే రీజన్స్ ఏమైనా ఉన్నాయంటారా?
ఇప్పుడు చాలామందికి fatty liver అనేది చాలా కామన్గా వస్తుంది. ఇండియన్స్కి ఎస్పెషల్లీ. చాలామందికి తెలియదు ఉంది అని. టెస్ట్ చేసుకుంటే చాలామందికి మెజారిటీలో డిటెక్ట్ అయ్యేది fatty liver అనమాట. ఇప్పుడు ఈ fatty liver అనేది ఆల్కహాల్ తాగకపోయినా కానీ fatty liver వస్తుంది. ఇవంతా ఫుడ్ వల్లే అనమాట. ప్రాపర్ ఫుడ్ తీసుకోకుండా అంతా లైక్ ఇప్పుడు మనకి ఎట్లా అంటే లైఫ్ స్టైల్స్ కూడా ఎట్లా అయిపోయినాయి, లైక్ ఇప్పుడు జాబ్స్ కానీ ఇవన్నీ మనకి ఎక్కువ కుక్ చేసుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నాం ఫుడ్ ప్రిపరేషన్ వీటన్నిటికి. కాబట్టి ఇన్స్టెంట్ ఫుడ్ కానీ లేకపోతే బయట ఫుడ్ కానీ స్ట్రీట్ ఫుడ్ ఇవన్నీ బాగా తింటున్నారు. ఇట్లా మీరు తినడం వల్ల కూడా fatty liver అనేది కాజ్ అవుతుంది. ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా liver డ్యామేజ్ డెఫినెట్గా అవుతుంది. ఆల్కహాల్ తాగితే డెఫినెట్గా liver డ్యామేజ్ అవుతుంది, సిరాసిస్ వస్తుంది, అవంతా అవుతుంది. కానీ మీకు ఫుడ్ వల్ల కూడా డెఫినెట్గా fatty liver వస్తుంది. ఎస్పెషల్లీ ఇండియన్ డైట్స్ ఇవన్నీ మనము డీప్ ఫ్రైడ్ ఆయిలీ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల అట్లా అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈవెన్ వర్షాకాలం కూడా ఉంది కాబట్టి పానీపూరీస్ మెయిన్గా మనకి liver పాడవ్వాలి అంటే పానీపూరి అనమాట. పానీపూరి వల్ల liver డ్యామేజ్ అనేది అవుతుంది. ఇట్లాంటి లైక్ బయట ఫుడ్ ఏమైనా కానీ బ్యాక్టీరియాస్ ఇవన్నీ వైరసెస్ ఇవన్నీ ఉండడం వల్ల హెపటైటిస్ కానీ లేకపోతే చాలా ఇట్లాంటి డిసీజెస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మనకి ఇప్పుడు జాండిస్ కానీ ఇవన్నీ మనకి ఫుడ్ వల్లనే వస్తుంది అనమాట. కాబట్టి జస్ట్ not alcohol, అవి కాకుండా మనం డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటేనే మనకి liver హెల్త్ అనేది ప్రాపర్గా ఉంటుంది.
Thank you Abitha గారు. Thank you for sharing your valuable information with us. Please keep watching RTV Health and please subscribe RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.